వ్యక్తిని ఈరోజు మనం ఈ వర్ధంతి కావాలి. రామారావు గారి ఫోటోకి పూలమాల అలంకరించవలసిందిగా ఎమ్మెల్యే గారు.
పెద్ద ఎత్తున చింతారెడ్డిపాలెం గ్రామంలో ఎన్టీఆర్ గారికి నివాళులర్పించుకోవటం, స్థానిక ఎమ్మెల్యేగా మీ అందరి ఆహ్వానం మేరకు నేను, అదేవిధంగా nellore రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు మిత్రుడు మనుబోలు సికిందర్ రెడ్డి గారు, అదేవిధంగా రెడ్డిపాలెం గ్రామాన్ని జీవితంలో మర్చిపోవాలనుకున్న మర్చిపోలేని పరిస్థితి, అంతటి అభిమానం మీరు చూపించారు. ఎందుకు చెప్తున్నానంటే చరిత్రలో ఎప్పుడు లేని విధంగా మొన్నటి ఎన్నికల్లో నాకు ఈ గ్రామంలో ఒక మంచి మెజార్టీ అందించిన దానికి ఎప్పటికీ అది గుర్తుంటుంది. అదేవిధంగా చరిత్రలో ఎప్పుడూ జరగనటువంటి అభివృద్ధి పనులు ఈ యొక్క గ్రామంలో చేపట్టాం, జరుగుతూ ఉన్నాయి. అవి సరిపోవు, ఇంకా చేయాల్సిన చాలా ఉంది. మీ గ్రామ నాయకులంతా కూడా విచ్చేసి అనేక పనులు జాబితా అందించారు. మనం వచ్చి ఏడు నెలలు అయింది. ఈ ఏడు నెలల్లోనే పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో మరింత పెద్ద ఎత్తున ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని, అదేవిధంగా ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందించే విధంగా, ముఖ్యంగా ఈరోజు రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్న గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన మీ అందరి ఆశీస్సులతో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా లోటు బడ్జెట్లో ఉన్న రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తూ, సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ, ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి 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 నెరవేరుస్తూ వస్తూ మన బిడ్డలకి ఉద్యోగాలు వచ్చేదానికి లక్షల కొద్దీ విదేశీ ఏదైతే ఇతర రాష్ట్రాల పారిశ్రామిక పెట్టుబడులు ఆకర్షిస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. మనం అందరం అండగా ఉండాలని కోరుకుంటూ, ముఖ్య పేదవాడి గురించి, పేదవాడి సంక్షేమం గురించి, ప్రభుత్వాలంటే డబ్బున్నోళ్ళకు కాదు, ప్రభుత్వాలంటే పేదోళ్ళకు సొంతం, పేదోళ్ళ సంక్షేమం గురించి ఆలోచన చేయాలని భారతదేశంలోనే ఎన్టీ రామారావు గారు మొట్టమొదటగా సంక్షేమ పథకాల్ని ప్రవేశపెట్టి ఒక చరిత్ర సృష్టించే ముఖ్యమంత్రిగా ఎన్టీ రామారావు గారు పరిపాలన సాగించి, ఏదైతే ఈరోజు మన మధ్యలో వారు లేరు, వారు మన మధ్యలో లేకున్నా వారి ఆశయాల్ని తెలుగుదేశం పార్టీ కొనసాగిస్తూ ఉంది, నారా చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తూ ఉన్నారు. అన్నిటికీ మించి ఎన్టీ రామారావు గారి మనవడు నారా లోకేష్ గారు మీ అందరి ఆశీస్సులతో ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి ప్రజల్లో తిరిగి అధ్యయనం చేసి అన్ని రకాల కూడా ఈరోజు కార్యక్రమాలు చేపడుతున్నారు. మీ అందరి మద్దతు ఉండాలని, మీకు సంబంధించి ఎప్పుడు ఏ ఎక్కడ ఏ చిన్న సమస్య ఉన్నా తెలియజేస్తే నా చేతిలో ఉంటే తప్పకుండా చేసి పెడతా, నా చేతిలో లేకుంటే ఏ కారణంతో కాలేదో కూడా తెలియజేస్తా. అంతిమంగా నా ఉద్దేశం ఒకటే, ఎమ్మెల్యేలు అంటే ఐదేళ్లకు ఒకసారి ఓట్ల కోసం వచ్చే నాయకుడు కాదు. ఎమ్మెల్యే అంటే ఎన్నికలున్నా ఎన్నికలు లేకున్నా నిరంతరం ప్రజల్లో ఉండాలా. ఎవరు ఫోన్ చేసినా స్పందించే అలవాటు నాకుంది.
గత పదకొండు సంవత్సరాలుగా ఎన్నో కార్పొరేట్ హాస్పిటల్స్ లో పనిచేసిన అనుభవంతో Nellore లోని పొగతోట నందు గత ఆరు సంవత్సరాలుగా ఉన్న సాయి శ్వాస చెస్ట్ అండ్ అలర్జీ క్లినిక్ నందు దీర్ఘకాలిక దగ్గు, ఆయాసం, ఆస్తమా, తరచుగా అలర్జీ రావడం, సిఓపిడి, ఊపిరితిత్తుల్లో నెమ్ము చేరడం, ఊపిరితిత్తుల క్యాన్సర్ తో బాధపడే వాళ్ల కోసం సాయి శ్వాస చెస్ట్ అండ్ అలర్జీ క్లినిక్ నందు చూడబడును. అన్ని రకాల జ్వరాలు మరియు అన్ని రకాల ఊపిరితిత్తుల సమస్యలకు చికిత్స చేయబడును. అడ్మిట్ సౌకర్యం కలదు. సంప్రదించండి సాయి శ్వాస chest and allergy clinic. Address S two నుంచి నాలుగవ వీధి చివర, పొగతోట, nellore.